హోరాహోరీ మ్యాచ్లు ధీటుగా ipl రెండు వేల ఇరవై నాలుగు వేలం కొనసాగుతోంది. ఫ్రాంచైజీలు కోరుకున్న ఆటగాళ్ల కోసం పడిన పోటీ చూస్తుంటే ప్రేక్షకుల్లో హై టెన్షన్ మొదలైంది. అయితే ఊహించినట్టుగానే ఆస్ట్రేలియా ప్లేయర్లు మిచెల్ స్టార్క్, ప్యాట్ కమిన్స్ భారీ ధర పలికారు. ipl చరిత్రలోనే ఇరవై కోట్లకు పైగా ధరను సొంతం చేసుకున్న ఆటగాళ్లుగా రికార్డు సృష్టించారు. వీరిద్దరూ కలిసి ఏకంగా నలభై ఐదు పాయింట్ ఇరవై ఐదు కోట్ల ధర పలకడం విశేషం. ఇక ఎనిమిదేళ్ల తర్వాత ipl లో రీ ఎంట్రీ ఇస్తున్న మిచెల్ ఆల్ టైమ్ రికార్డు ధర పలికాడు. ఇరవై నాలుగు పాయింట్ డెబ్బై ఐదు కోట్లకు అతన్ని కోల్కతా నైట్ రైడర్స్ సొంతం చేసుకుంది. స్టార్క్ కోసం గుజరాత్ టైటాన్స్, కోల్కతా తీవ్రంగా పోటీ పడ్డాయి. వారు పోటీ పడుతుంటే మిగిలిన ఫ్రాంచైజీలు ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఎదురు చూస్తున్నాయి. ఎందుకంటే ఇతర ఫ్రాంచైజీ దగ్గర ఉన్న డబ్బులు దాటి స్టార్క్ కోసం గుజరాత్, కోల్కతా పోటీ పడ్డాయి. మొత్తంగా కోల్కతా స్టార్క్ ను సొంతం చేసుకుంది. అంతకుముందు కమిన్స్ ను సన్ రైజర్స్ హైదరాబాద్ ఇరవై పాయింట్ ఐదు సున్నా కోట్ల భారీ ధర పెట్టి కొనుగోలు చేసింది. రెండు కోట్ల బేస్ ప్రైస్ తో వేలంలోకి వచ్చిన కమిన్స్ కోసం sun Risers Hyderabad, Royal Challengers Bengaluru తీవ్రంగా పోటీ పడ్డాయి. ఇరు ఫ్రాంచైజీలు తగ్గేదిలే అన్నట్లు పోటీ పడడంతో కమిన్స్ ధర అమాంతం పెరిగిపోయింది. చివరకు సన్ రైజర్స్ కమిన్స్ కి దక్కించుకుంది. స్టార్క్, కమిన్స్ రికార్డు ధరతో గతంలో ఉన్న అత్యధిక ధర పద్దెనిమిది పాయింట్ ఐదు సున్నా కోట్ల రికార్డు బద్దలైంది. గత వేలంలో పంజాబ్ కింగ్స్ శామ్ కరణ్ ను పద్దెనిమిది పాయింట్ ఐదు సున్నా కోట్ల భారీ ధరకు కొనుగోలు చేసింది. కాగా స్టార్క్ రెండు వేల పదిహేనులో చివరిసారిగా ipl ఆడాడు. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తరఫున స్టార్క్ ఆడాడు. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.